హ్మ్.
అప్రెంటిస్ కాదు.
హ్మ్.
టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందంటే సంథింగ్ ఎవడో హ్యాకింగ్ ఎవడో ట్రై చేస్తున్నట్టు, స్పూఫింగ్లు ఏయో జరుగుతాయి.
హ్మ్. అంతేగా.
ఎందుకంటే ఈ మధ్యన మనం రెగ్యులర్ వార్తలు ఫాలో అవుతుంటే అర్థమైపోతుంది.
హ్మ్. అవును.
ఇజ్రాయెల్ వీళ్ళని ఏడిపించడానికి ఇరాన్ వాళ్ళవి స్పూఫింగ్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏం లేదు, మన విమానం నడుస్తూ ఉండగా మనది హ్యాక్ అయిపోయి మన మ్యాప్ కనబడదు.
హ్మ్.
విమానం మ్యాప్ ఆధారంగా వెళ్తూ ఉంటుంది, మ్యాప్ కనబడడం మానేస్తుంది, లేదా కొత్త మ్యాప్ వచ్చేస్తుంది అందులోకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వీడు ఇప్పుడు ల్యాండ్ ఎట్లా ఉందనుకోండి, ఇక్కడ ఉన్నప్పుడు విమానం ఇలా దిగాలి, ఇలా వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ చూపించింది అనుకోండి మ్యాప్, అప్పుడు ఒక్కసారి ఇట్లా దిగుతున్నప్పుడు విమానం ఇక్కడికి నేల తగలదు.
హ్మ్.
నేల తగలకపోయేటప్పటికి గబక్కన కింద జారిపోతుంది.
అవును. అవును. హ్మ్.
లేదా ఇక్కడికి చూపించింది అనుకోండి, విమానం ఇక్కడే దిగిపోయింది, దన్మని కొట్టుకుంటుంది, పేలిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది పైసా ఖర్చు లేకుండా శత్రువుని నాశనం చేయటం.
హ్మ్.
ఇజ్రాయెల్ వాడు హిజ్బుల్లా, హమాస్ తీవ్రవాదులను ఎట్ట చేశాడు? పాతిక ముప్పై ఏళ్ల క్రితం వాడు కొంటున్న ఎక్విప్మెంట్లో అప్పుడే బాంబులు అమర్చాడు.
అవును. హుహు. హ్మ్.
మొన్న మధ్యన తేలిందేంటి? చేతిలో ఉన్న పేజర్లు పేలిపోయినాయి, జేబులో ఉన్న సెల్ ఫోన్లు పేలిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ప్యాంటు జేబులో పెట్టుకుంటారట వాళ్ళు, దాన్ని ఏమంటారు మన వైర్లెస్లు, అవి పేలిపోయినాయి,
హ్మ్. హ్మ్.
నా చచ్చిపోయారు అనేక మంది.
ఇదంతా హ్యాకర్స్ పనే.
ఎట్లాగా?
హ్మ్.
ఆ ఇదంతా ఒక దేశపు సైనికుడుగా సైబర్ ఎక్స్పర్ట్ చేసిన పని.
హ్మ్. హ్మ్.
అదే మన దేశంలో చేస్తే క్రైమ్ అంటాం.
హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో ఐబొమ్మ రవి చేసేది క్రైమ్. సైబర్ క్రైమ్స్ చేసేవాళ్ళు తప్పుడోళ్ళే, నో డౌట్.
హ్మ్. అవును. హ్మ్.
సైబర్ క్రైమ్స్ చేసే ఏ ఒక్కడైనా అంటే వ్యక్తి ఆస్తిని దోచుకునేవాడు నేరస్తుడు.
హ్మ్. హ్మ్.
దేశం కోసం వేరే దేశపు యొక్క శత్రు దేశపు యొక్క రహస్యాల్ని లాగడానికి మన టెక్నాలజీ వాడేవాడు సైనికుడు.
హ్మ్.
మనం రోడ్డు మీద ఎవరినో కాల్చి పడేస్తే హత్య అంటారు.
హ్మ్.
మన సైనికుడు శత్రు సైనికుడిని కాల్స్తే వీరుడు అంటాం.
హ్మ్.
అట్లాగా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు జెన్యూన్గా.